ఈరోజు మనకి కేవలం 9,72,000 రూపాయలకి మూడంతస్తుల ఇండివిజువల్ హౌస్, అది కూడా 2 సెంట్లలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అండి. సో బిల్డింగ్ వాల్యుయేషన్ మాత్రమే మనం తక్కువలో తక్కువ కౌంట్ చేసుకున్నా కూడా 30 లక్షల రూపాయలు వాల్యూ చేస్తుందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో మాకు సిటీ కొంచెం దూరమైనా పర్లేదు, తక్కువ బడ్జెట్లో ఒక హౌస్ కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది. కేవలం 10 లక్షల రూపాయలకి మూడంతస్తుల బిల్డింగ్ అయితే, అది కూడా 2 సెంట్లో కట్టుకున్న బిల్డింగ్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 14 వెడల్పు 62 లోతు వచ్చే 96.88 గజాల G+1 plus pent house కలిగిన హౌస్ అండి. సో చూస్తున్నారు కదా, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కింద గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు మనకి అప్రాక్స్ ఒక 15 ఇయర్స్ అలా అవుతుందండి. సో ఈ పై ఫ్లోర్లు కూడా రీసెంట్గా కట్టారనమాట. ఇక్కడ మనం చూసుకుంటే కనుక వంటగది, తర్వాత హాలు, బెడ్రూమ్, ఈ విధంగా 3 గదుల్లాగా అయితే వచ్చిందండి. సో మొత్తం అన్నీ కూడా నిలువు రూమ్ లాగా ఇచ్చారు. రూమ్స్ అన్నీ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్ అనమాట బిల్డింగ్. ఇది ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డేనండి, పంచాయతీ బజార్ అయితే వస్తుంది. సో మనకి ట్యాప్ కనెక్షన్ అన్నీ కూడా ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఈ కన్స్ట్రక్షన్ని కౌంట్ చేసుకుంటే కనుక 90 గజాల్లో మినిమం కౌంట్ చేసుకున్నా కూడా 800 SFT వస్తుందండి. సో 3 ఫ్లోర్లకి మనం మినిమం తక్కువలో తక్కువ 2000 పైన SFT వస్తుంది. SFTకి కనీసం ఒక 1500 రూపాయల చొప్పున కౌంట్ చేసుకున్నా కూడా మనకి 36 లక్షల దాకా వాల్యుయేషన్ అయితే వస్తుందండి. సో మినిమం పోనీ అది కూడా మనం తీసేసి పాత బిల్డింగ్ అని కౌంట్ చేసుకున్నా కూడా మినిమం 25 లక్షల నుంచి 30 లక్షలైనా వాల్యూ చేస్తుంది. కానీ మనకి ఆక్షన్లో 9,72,000, సో కనీసం ఒక 10 లక్షల రూపాయలు అనుకున్నా కూడా ఆక్షన్లో ఒకవేళ ఎవరైనా కాంపిటేటర్ వచ్చినా ఒక 12-15 లక్షల రూపాయలు కొనుక్కున్నా కూడా లాస్ అయితే ఉండదండి. సో తక్కువ బడ్జెట్లో సేల్కి వచ్చిన ఇండివిజువల్ హౌస్ అనమాట. సో ప్రాపర్టీ అనేది మనకి గుంటూరు సిటీ నుంచి, అంటే మనం చిలకలూరుపేట నేషనల్ హైవే, అంటే మన చెన్నై నేషనల్ హైవే వైపు ఈనాడు ఆఫీసు, ప్రత్తిపాడు ఇవన్నీ దాటిన తర్వాత మీకు పెదనందిపాడు విలేజ్ అయితే వస్తుందండి. సో లెఫ్ట్ సైడ్లో నేషనల్ హైవే నుంచి కొంచెం లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ విలేజ్ ఉంటుంది. ఈ విలేజ్లో మనకి ఈ హౌస్ అయితే సేల్కి వచ్చింది. సో మాకు ఏరియా పరంగా ఎక్కడైనా పర్లేదు, ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి, సో ఒక విలేజ్లో ఉండాలి హౌస్ అనుకుంటే ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్కి ఇంత పెద్ద హౌస్ అయితే రాకపోవచ్చు. సో ఇందులో ఉండే మైనస్ పాయింట్లు ఏంటంటే కొంచెం రెనోవేషన్ వర్క్ అయితే ఉంది, అది చేయించుకోవాలి. రెండోది ఏంటంటే వెడల్పు తక్కువ, బాగా లోతు ఎక్కువ వస్తుంది. సో మనకి ఈ బడ్జెట్లో వస్తున్నప్పుడు మైనస్ పాయింట్లు ప్లస్ పాయింట్లు రెండింటిని కూడా తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి సో మనకి బడ్జెట్ పరంగా వర్త్ అయిన ప్రాపర్టీ అండి. సో తీసుకోవచ్చండి, ప్రాపర్టీ అనేది వాల్యుబుల్ ప్రాపర్టీని. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. దీనికి ఏంటంటే మనకి తూర్పు వైపున రోడ్డు ఉంది, అదేవిధంగా పడమర వైపున కూడా రోడ్డు ఉంది, అదేవిధంగా ఉత్తరం వైపున కూడా జాయింట్ బజార్ ఉంది. సో ఈ విధంగా మూడు వైపులా కూడా మనకి వెంటిలేషన్ కూడా బాగుంది, ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే దీనికి బ్యాంక్ ఆప్షన్ కూడా చాలా తక్కువ ఉంది. వెంటనే చూస్తే కనుక నచ్చితే తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తుంటాం. వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.